Welcome to N S T V. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండలం మడిపల్లి గ్రామంలో ఆదివారం రోజున వృద్ధులకు వితంతువులకు క్రిస్మస్ పండుగ సందర్భంగా తెలంగాణ గురుకులాల పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు అంబాల ప్రభాకర్ గ్రామంలోని వృద్ధులు జన్నే కనకమ్మ, చిలకమ్మ, వితంతువులు కొత్తూరి లక్ష్మి, కొత్తూరి సులోచనలకు పట్టుచీరలు పంపిణీ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా టీజీపీఏ రాష్ట్ర అధ్యక్షులు అంబాల ప్రభాకర్ మాట్లాడుతూ ఏసుక్రీస్తు ప్రజా శ్రేయస్సు కోసం తన రక్తాన్ని చిందించిన గొప్ప మహామనిషి అని కొనియాడారు. అదేవిధంగా క్రైస్తవ సోదరులందరూ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో శనిగరపు కుమార్, అంబాల రాజు, కానుగంటి శ్రీకాంత్, నాంపల్లి రవీందర్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా తెలియజేస్తూ మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి క్రిస్టియన్ సోదరులందరికీ కూడా క్రిస్మస్ ఆ, పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.